Hi hello friends, welcome to my channel. నేను మీ రబ్బాని. ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ ఏంటంటే హ్యాండ్మేడ్ పట్టీల్లో 6 రకాల మోడల్స్ గురించి అయితే నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. వాటి మోడల్స్ మరియు వాటి తూకాలు, ఎంత తూకంలో చేయించుకోవచ్చు, వాటి కాస్ట్ గురించి అయితే నేను ఈ వీడియోలో వివరంగా మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఫ్రెండ్స్, ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ సింబల్ క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల నేను పెట్టే మంచి మంచి జ్యువెలరీ రిలేటెడ్ వీడియోస్ మీ దాకా చేరుతాయి. ఆ ఇన్ఫర్మేషన్ మీకు ఫ్యూచర్లో చాలా యూజ్ అవుతుందని చెప్పి అనుకుంటున్నాను. Let's start our video. Friends, ఇప్పుడు మీరు చూస్తున్నది ఇవి వచ్చేటప్పటికి హ్యాండ్మేడ్ పట్టీలు ఇవి. వీటి తూకాలు వచ్చేటప్పటికి మనకు 60 గ్రాముల కాడ నుంచి 150 గ్రాముల దాకా మనకి ఇక్కడ ఉన్న పట్టా జతలు అయితే అవ్వటం జరుగుతుంది. ఈ ఒక్కొక్క జత ఎంతెంత తూకాల్లో అవుతాయో నేను ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఇప్పుడు ఫస్ట్ ఇది చూస్తున్నట్లయితే ఇది వచ్చేటప్పటికి మిరియం పట్టాలు అంటారు. అంటే మనకు సెకండ్ చైన్ బాడీ వచ్చేసి కిందకు వచ్చేటప్పటికి మనకు చిన్న మిరియం అయితే రావడం జరుగుతుంది. వీటి మనం తూకం చూసుకున్నట్లయితే తూకం వచ్చేటప్పటికి 60 గ్రాముల నికర తూకం అయితే అవుతుంది. అంటే 6 తులాలు నికరంగా అన్నమాట. అట్లాగే మనకు వీటి మోడల్ మనం చూసుకున్నట్లయితే వీటి మోడల్ వచ్చేటప్పటికి మనకు సింపుల్గా అంటే వెనకటి రోజుల్లో పెద్దవాళ్ళు లావుగా మరీ మందంగా 100 గ్రాముల్లో 200 గ్రాముల్లో వాడేవారు. అలాంటి సాదా పట్టాలు ఇవి. ఇప్పుడు వచ్చేటప్పటికి ఇవి నైస్గా మనము తక్కువ తూకంలోనే హ్యాండ్మేడ్లో తయారు చేయడం అనేది జరుగుతుంది. ఇది వచ్చేటప్పటికి ఎవరైనా వాడుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది డైలీ యూజ్ కోసం. వీటిలో ఊడేవి కానీ రాలిపోయేవి కానీ ఏమి ఉండవు. సీల దగ్గర అయితే మాత్రం ఒక చోట మనకు బోల్ గజ్జలు అంటే మోగే గజ్జె అయితే రావడం జరుగుతుంది. చాలా గట్టిగా మనకు ఎక్కువ కాలం అనేది యూజ్ అవ్వడం అనేది జరుగుతుంది. అట్లాగే వీటి కాస్ట్ మనం చూసుకున్నట్లయితే ఇది వచ్చేటప్పటికి 60 గ్రాముల నికర తూకం అయితే ఉంది. వీటి మేకింగ్ ఛార్జ్ ఇంక్లూడింగ్ కలుపుకొని 5,400 రూపాయలు అయితే వీటి కాస్ట్ అయితే అవ్వడం జరుగుతుంది. అంటే ఫ్రెండ్స్, ఇది మనము రెడీమేడ్ పట్టాలు వచ్చేటప్పటికి సంవత్సరం సంవత్సరంన్నర వాడటం జరుగుతుంది. ఈ పట్టాలు వచ్చేటప్పటికి గట్టిగా 3-4 సంవత్సరాలు అయితే మనకు యూజ్ అవుతాయి. ఈ సెకండ్ జత ఇది వచ్చేటప్పటికి నిమ్మగుత్తి పట్టాలు ఫ్రెండ్స్. ఇది వీటి మోడల్ మనం చూసుకున్నట్లయితే సెకండ్ చైన్ బాడీ వచ్చేటప్పటికి మన కింద వచ్చి మూడు మూడు గుత్తులు అయితే హ్యాంగ్ అయితే అవుతూ ఉంటుంది. ఇది వచ్చేటప్పటికి వీటిని నిమ్మగుత్తి పట్టాలు అంటారు. కామన్గా మనకు బోల్ గజ్జె శీలల దగ్గర అయితే బోల్ గజ్జె ఒక చోట రావడం అనేది జరుగుతుంది. అట్లాగే మనం వీటి ఆది చూసుకున్నట్లయితే ఆది వచ్చేటప్పటికి 10 అంగుళాల ఆది. వీటి తూకం మనం చూసుకున్నట్లయితే 110 గ్రాములు అంటే 11 తులాల నికర తూకం అయితే అవుతుంది. అట్లాగే వీటి కాస్ట్ మనం చూసుకున్నట్లయితే 9,400 రూపాయలు అయితే వీటి కాస్ట్ అయితే అవ్వడం జరుగుతుంది. అట్లాగే ఇవి కూడా మనకు చాలా ఎక్కువ కాలం అయితే మనకు చక్కగా కాలుకు నిండుగా యూజ్ అవ్వటం అయితే జరుగుతుంది. ఈ మోడల్ని ఎక్కువగా మనకు ఎవరైనా సరే రఫ్ అండ్ టఫ్గా వాడుకోవచ్చు ఫ్రెండ్స్. అంటే మందంగా మనం చేతి మీద తయారు చేసింది కాబట్టి చాలా గట్టిగా అయితే మనం యూస్ చేసుకోవచ్చు. థర్డ్ వన్ వచ్చేటప్పటికి ఇది వచ్చేటప్పటికి రసగోళ పట్టాలు అంటారు. అలాగే మనకు వరుస గజ్జె పట్టాలు అని కూడా అంటారు. ఇది వచ్చేటప్పటికి మనకు కామన్గా కనబడేది second chain friends. Second chain అంటే గట్టి చైన్, చేతి మీద తయారు చేసే చైను. వాటి కింద వచ్చేటప్పటికి ఇందాక నిమ్మగుత్తి పట్టాలకైతే మూడు మూడు గజ్జెలు అయితే హ్యాంగ్ అవ్వడం జరుగుతుంది. దీనికైతే ఒక గజ్జె అంటే మనకు ఒక గజ్జె అయితే గట్టి గజ్జె అయితే ఎలాడటం అనేది జరుగుతుంది. వీటిని రసగుల్లా పట్టాలు అంటారు. వీటి ఆది వచ్చేటప్పటికి 10 అంగుళాల ఆది. మనకు దీనికి బోలుగుత్తులు వచ్చేటప్పటికి శీలల దగ్గర అయితే బోలుగుత్తి ఒక చోట అనేది రావడం జరుగుతుంది. అట్లాగే వీటి తూకం మనం చూసుకున్నట్లయితే 75 గ్రాముల నికర తూకం అయితే అవుతుంది. అంటే 7 తులాలన్నర నికరంగా అయితే మనకు ఈ జత అయితే రావడం జరిగింది. అట్లాగే వీటి కాస్ట్ మనం చూసుకున్నట్లయితే ప్రజెంట్ కాస్ట్ వచ్చేటప్పటికి ఈ 75 గ్రాములు ప్లస్ మేకింగ్ ఛార్జ్ ఇంక్లూడింగ్ మొత్తం కలుపుకొని 6,000 రూపాయలు అయితే వీటి కాస్ట్ అయితే అవడం జరుగుతుంది. ఈ మోడల్ పట్టాలని మనము చిన్నపిల్లల కాడ నుంచి పెద్దవాళ్ళు ఎవరైనా సరే చాలా చక్కగా గట్టిగా యూజ్ చేసుకోవచ్చు. చిన్నపిల్లలకైతే సైజు తగ్గించుకొని మనకు మధ్య మధ్యలో బోలుగుత్తులు అంటే పట్టా జత మొత్తానికి ఒక 4 చోట్ల మోగ గజ్జలు అయితే పెట్టుకొని మనం చిన్నపిల్లలకు అంటే 5 సంవత్సరాల పిల్లల కాడ నుంచి ఎవరైనా సరే పెద్దవాళ్ళు ఎవరైనా సరే ఈ మోడల్ని అయితే చక్కగా యూజ్ చేసుకోవచ్చు. చాలా గట్టిగా మనకు యూజ్ అవ్వడం అయితే జరుగుతుంది. ఇది వచ్చేటప్పటికి ఇది మనకు సింపుల్ నిమ్మగుత్తి పట్టా ఫ్రెండ్స్. ఇది దీన్ని దూరం నిమ్మగుత్తి అంటారు. అంటే పైన మిరియం అనేది రాదు, ప్లెయిన్గా సెకండ్ చైన్ బాడీ అనేది రావడం జరుగుతుంది. కింద వచ్చేటప్పటికి గట్టి గుత్తులు 3 గుత్తులు అనేది హ్యాంగ్ అవ్వటం, దూరం దూరంగా హ్యాంగ్ అవ్వటం అనేది జరుగుతుంది. నిమ్మ గుత్తులు అయితే మనకు దగ్గర దగ్గరగా ఒత్తుగా రావడం జరుగుతుంది. దీన్ని దూరం నిమ్మగుత్తి అంటారు. ఇవైతే దూరం దూరం గుత్తులు అయితే రావడం జరుగుతుంది. అలాగే మనము వీటి మీద మనం ఎనామిల్ అయితే అప్లై చేయడం జరిగింది. మనకు కామన్గా బోల్గుత్తి అనేది శీల దగ్గర అయితే కనబడటం జరుగుతుంది. అట్లాగే వీటి మనం తూకం చూసుకున్నట్లయితే 85 గ్రాముల నికర తూకం అయితే అవుతుంది. అంటే 8 తులాలన్నర తూకం అయితే రావడం జరుగుతుంది. అట్లాగే వీటి కాస్ట్ మనం చూసుకున్నట్లయితే 7,000 రూపాయలు అయితే వీటి కాస్ట్ అయితే అవ్వడం జరుగుతుంది. ఇది కూడా మన గట్టిగా చాలా యూజ్ అవుతుంది. ఇది వచ్చేటప్పటికి వీటిని మనము కట్ నిమ్మగుత్తి అంటారు. నిమ్మగుత్తి పట్టాల్లోనే ఇది ఒక మూడో రకము కట్ నిమ్మగుత్తి అంటారు. అంటే మనకు ఇందాక చూసినట్టు కింద మూడు మూడు గుత్తులు ఏలాడుతూ ఉంటాయి కదా ఫ్రెండ్స్, దానికి ఆ రింగుకి ఈ గుత్తికి మధ్యలో ఒక కట్టు అనేది పెట్టడం జరుగుతుంది, కట్టు అనేది వేయడం జరుగుతుంది. అందుకోసం దీన్ని కట్ నిమ్మ గుత్తి అంటారు. ఇది కూడా చాలా చక్కగా కాలికి నిండుగా అనేది రావడం జరుగుతుంది. దీనికి వచ్చేటప్పటికి పైన మిరియం అనేది వచ్చింది. సెకండ్ చైన్ మీద మనకు పైన మిరియం అనేది రావడం జరిగింది. కింద ఏమో నిమ్మ గుత్తుల టైప్లో గుత్తులు అనేవి మనకు వరుసనే కనబడుతూ ఉన్నాయి. ఇది చాలా పట్టా వచ్చేటప్పటికి మనకు వెడల్పుగాను మనకు మందంగా కనబడడం అనేది జరుగుతుంది. వీటి తూకం మనం చూసుకున్నట్లయితే వీటి తూకం వచ్చేటప్పటికి 110 గ్రాముల నికర తూకం అయితే అవుతుంది. వీటి ఆది మనం చూసుకున్నట్లయితే 10 అంగుళాల ఆది. వీటి కాస్ట్ మనం చూసుకున్నట్లయితే వీటి కాస్ట్ వచ్చేటప్పటికి 9,500 రూపాయలు అయితే వీటి కాస్ట్ అయితే మనకు పడడం జరుగుతుంది. ఇది కూడా చాలా చక్కగా గట్టిగా మనకు యూజ్ అవడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. ఇది వచ్చేటప్పటికి ఫైనల్ జత ఫ్రెండ్స్. ఇది దీన్ని వచ్చేటప్పటికి మనకు పైమిరియం వాల్మిరియం నిమ్మగుత్తి అని అంటారు. అంటే మనకు నిమ్మగుత్తి పట్టాల్లోనే హెవీ సైజ్ ఇది. ఇప్పుడు మనం నిమ్మగుత్తి పట్టాలు ఇందాక చూసుకున్నట్లయితే కింద 3 గజ్జలు అయితే హ్యాంగ్ అవడం జరుగుతుంది. దీనికి కూడా సేమ్ అలాగే ఉంటుంది. కాకపోతే ఆ 3 గజ్జలకు మళ్ళీ కింద చిన్న మిరియం అనేది రావడం జరుగుతుంది. అంటే తోకలాగా కింద వచ్చేటప్పటికి బారుగా రావడం అనేది జరుగుతుంది. నిమ్మగుత్తి పట్టాల మీద మనకు ఇది చాలా హెవీగా కనబడుతూ ఉంది. ఇంకా ఎక్కువగా మనకు కింద ఎక్కువ లెంత్ రావడం వల్ల చాలా కాలుకి నిండుగాను అందంగా కనబడుతూ ఉంటుంది. అట్లాగే మనకు ఈ సెకండ్ చైన్ మీద దీనిపైన మిరియం కూడా రావడం జరిగింది. అట్లాగే మనం సీల దగ్గర వచ్చేటప్పటికి ఒక చోట బోల్గుత్తి అని పెట్టడం జరిగింది. దీని ఆది వచ్చేటప్పటికి 10 అంగుళాల ఆది అయితే మనం పెట్టడం జరిగింది. వీటి తూకం మనం చూసుకున్నట్లయితే 140 గ్రాములు అంటే 14 తులాలు అయితే నికర తూకం అయితే అవుతుంది. అట్లాగే మనము వీటి కాస్ట్ చూసుకున్నట్లయితే ఈ వస్తువు వచ్చేటప్పటికి 140 గ్రాముల నికర తూకం అయితే ఉంది. ప్లస్ మేకింగ్ ఛార్జ్ ఇంక్లూడింగ్ మొత్తం కలుపుకొని 12,000 రూపాయలు అయితే ఈ వస్తువు యొక్క కాస్ట్ అయితే అవ్వడం జరుగుతుంది. ప్రజెంట్ 10 గ్రాములు తులం రేటు వచ్చేటప్పటికి వెండి రేటు 800 రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. దాని లెక్క ప్రకారము ఈ వస్తువులన్నిటికీ నేనైతే రేటు కట్టడం అనేది జరిగింది. ఫ్రెండ్స్ చూశారు కదా, ఈ వీడియో కనుక ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే, మీకు యూజ్ఫుల్ అని అనిపిస్తే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, అట్లాగే మన ఛానల్ సపోర్ట్ చేయండి. Please subscribe my channel. Thanks to all.